ప్రేమ నర్మదా వాళ్ళైతే రామరాజుకి ఏదో చెప్పడానికి చూస్తూ ఉంటారు. ఇక రామరాజు అయితే ఒకసారిగా వీళ్ళతో ఇలా అంటూ ఉంటారు, మీరు ఎప్పుడు మీ నచ్చినట్లుగా చేయడం మొదలు పెట్టారు, మీకు నచ్చినట్లుగా చేస్తారని తెలుసు, కానీ ఎంత ఘోరంగా మనుషుల్ని మోసం చేస్తారని తెలియదు అని చెప్పేసి రామరాజు అంటూ ఉంటాడు ప్రేమ నర్మదాతో. అలా అనేసరికి ఏం మాట్లాడుతున్నారండి మీరు అని వేదవతి అంటూ ఉంటుంది. అసలు వాళ్ళు బయట కాలేజ్కి వెళ్ళి వస్తుంటే వాళ్ళనేంటి అలా అడుగుతున్నారు అని అనేసరికి వీళ్ళు కాలేజ్కి వెళ్ళి రాలేదు, ఎక్కడికి వెళ్ళి వచ్చారో నీకు తెలుసా అని చెప్పేసి అనేసరికి వేదవతి అలా చూస్తూ ఉంటుంది. పక్క వాళ్ళ ఇంటి దగ్గర డాన్స్ క్లాస్ చేపించుకొని వస్తుంది ఈవిడ అని చెప్పేసి అంటూ ఉంటుంది ప్రేమని. అలా అనేసరికి ప్రేమ నర్మద ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు. ఇక ధీరజ్ కూడా షాక్ అవుతూ ఉంటారు ఆ విషయం తెలియగానే. శ్రీవల్లి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది రామరాజు వాళ్ళని తిట్టేసరికి. ఇక ఈవిడికి ఉద్యోగం ఇప్పించింది ఎవరో నీకు తెలుసా అని చెప్పేసి రామరాజు అంటూ ఉంటాడు. అది ఎవరో కాదు ఈవిడే అని చెప్పేసి నర్మదా వైపు చూపిస్తూ ఉంటాడు. అలా చూపించగానే అదేంటి మామయ్య గారు, ఈ రోజుల్లో ఆడపిల్లలు చదువు ఉద్యోగం అంటూ అన్ని దీంట్లోనే ఉంటున్నారు, తప్పేముంది అని చెప్పేసి నర్మదా అంటూ ఉంటుంది. ఇక ప్రేమ అయితే చాలా భయపడుతూ ఉంటుంది రామరాజు కోపాన్ని చూసి. ఇక సాగర్ కూడా భయపడుతూ ఉంటాడు. నువ్వు నాకు చెప్తున్నావా ఏది మంచో ఏది చెడో? నువ్వు నాకు చెప్తే నేను తెలుసుకోవాలా? అంత తెలివి తక్కువ వాడినా నేను అని రామరాజు అంటూ ఉంటాడు. ఆ మాటలకి నర్మదా షాక్ అవుతూ ఉంటుంది. ఇక రామరాజు అయితే ఇలా అంటూ ఉంటాడు, అసలు ఇంట్లో గొడవలు అవ్వడానికి కారణం మొత్తం నువ్వే, నువ్వొచ్చి నుంచే ఇల్లు ప్రశాంతంగా లేదు, అడ్డమైన గొడవలన్నీ ఇంట్లోకి వస్తున్నాయి అని అనేసరికి నర్మదా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇక రామరాజు మాటలకి వేదవతి కూడా షాక్ అవుతూ ఉంటుంది. నువ్వు ఇంట్లో అడుగుపెట్టి నుంచి గొడవలన్నిటికీ కారణం నువ్వే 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 అని రామరాజు గట్టిగా అంటూ ఉంటాడు. ఆ మాటలకి నర్మదా అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ప్రేమ వీళ్ళందరూ అయితే అలా నర్మదా వైపు చూస్తూ ఉండిపోతూ ఉంటారు. అసలు ఇంట్లో ఎప్పుడు ఎవరికి ఏమి చెప్పకుండా ఎవరు ఏది చేసేవారు కాదు, కానీ నువ్వు వచ్చి నుంచి అన్నీ నచ్చినట్లుగా చేస్తున్నారు, నచ్చినట్లుగా ప్రవర్తిస్తున్నారు, ఆ విషయం నాకు బాగా అర్థమైంది, దీని అంతటికీ కారణం నువ్వే అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక వేదవతి కూడా చాలా బాధపడుతూ ఉంటుంది నర్మదాని తిట్టేసరికి. ప్రేమ అయితే అలాగా బాగా జాలిగా చూస్తూ ఉంటుంది నర్మదా వైపు. ఇక నర్మదా అయితే షాక్ అయి ఉండిపోతుంది.